ఉన్నది అంటే ఇక పరిస్థితి ఎట్లున్నది అనేది మీరే ఆలోచించాలి. ఇక దాంతో పాటుగా మరొక అంశాన్ని చూడొచ్చు. సిద్దిపేట జిల్లా రంగనాయక సాగర్లోకి వస్తున్న గోదావరి జలాలను తిలకిస్తున్న హరీష్ రావు. కాళేశ్వరంపై కాంగ్రెస్ ది విష ప్రచారం. కాళేశ్వరం కూలితే రంగనాయకర్కు ఇగో కాళేశ్వరం కూలితే రంగనాయక సాగర్ కు నీళ్లు ఎలా వచ్చాయని ప్రభుత్వమే చెప్పాలి. కేసీఆర్ బదనాం చేసేందుకే గ్లోబల్స్ ప్రచారం. 8 ఎంపీ సీట్లు ఇచ్చినా తెలంగాణకు బీజేపీ కాంగ్రెస్ కలిసి తీవ్ర అన్యాయం. పింఛన్లు అందక అవ్వాతాతల అరిగోస. రంగనాయక్ సాగర్ సందర్శనలో హరీష్ రావు అంటూ కూడా చూపిన పరిస్థితి కనబడుతుంది. ఒక పరిస్థితి చూస్తే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణ ప్రాంతానికి ఒక గుండె లాంటిది. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో రకరకాల ఆరోపణలు వేసిన బట్టగాల్సి మీదేశీలు కూలిపోతుంది, కాలిపోతుంది, బొందలగడ్డ, ఆగడ్డ, ఈగడ్డ, మన్ను, మశానం అన్ని ఆరోపణలు చేసిరు. కానీ ఈరోజు అదే కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ ప్రజలందరికీ దిక్కుమొక్కైన పరిస్థితి కనబడుతుంది. మీరు ఆలోచించాలి, చూడండి, మీరే చూడండి. ఈ రోజు మేడిగడ్డకు సంబంధించి అక్కడి నీళ్లను ఎత్తిపోయడం ద్వారా ఆ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి రంగనాయక సాగర్ అయితేంది, మల్లన్న సాగర్ అయితేంది, సుందిల్ల అయితేంది, అన్నారం బ్యారేజ్ అయితేంది, మొత్తానికి మేడిగడ్డ నుంచే నీళ్ళైతే వస్తున్న పరిస్థితి కదా. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి రకరకాల ఆరోపణలు అయితే చేశారు కదా. కానీ ఈరోజు ఆ ఆరోపణలన్నీ కూడా తిప్పికొడుతున్నాయి. ఏది ప్రకృతే సమాధానం చెప్తుంది, దానికి ఎవరు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. నీళ్ళన్నింటినీ కూడా ఎత్తిపోతున్నారు కదా, కనబడుతుంది కదా. ఇక సాగర్లో ఏపీ అధికారుల దౌర్జన్యం ఏంది? క్రస్ట్ గేట్ల వద్ద వాక్వే బ్రిడ్జికి తాళం వేసి ధ్వంసం, తమ పరిధిలో ఉందేనంటూ ఆంధ్ర ఉద్యోగుల ఆందోళన అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక రేవంత్ నచ్చిండు వాళ్ళ గురువే మరి పక్క రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి. ఇద్దరు ముఖ్యమంత్రులు కలిసి కనీసం ఈ సమస్యను ఇంకా క్లియర్ చేయలేని పరిస్థితి ఉంది అంటే ఇక ఒక్కసారి మీరే ఆలోచించాలి. ఇక ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఏముంటది అనేది ఒకసారి మీరే ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది.